ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన సంఘములో కానీ ఇంట్లో కానీ కొద్దిగా విభేదాలు అనేటివి రాగలవు. కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో కానీ మిత్రులతో కానీ కలహాలు ఏర్పడేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక చెడు ఫలితాలు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. మరియు అన్ని వృత్తుల వారికి అన్ని రంగముల వారికి ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేక అధికమైనటువంటి యొక్క మనోవిచారానికి గురి కాగలరు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక ఆదాయం అనేది చాలా తగ్గి ఉంటుంది. మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యాపార ఉద్యోగ వ్యవహారములు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు బుధ గ్రహాలకు ఆవు పాలతో అభిషేకం జరిపించి బియ్యం మరియు పెసర్లు దానం చేసిన ఈరోజు గ్రహచార దోషాలన్నీ కూడా తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.